నమస్తే, ఇది PrajaGalam, నిజం కోసం నిలబడే వేదిక. ఈరోజు మనం చర్చించబోయే అంశం అమరావతి వేశ్యల రాజధాని అనే తీవ్ర విమర్శపై సమగ్ర విశ్లేషణ. జూన్ 7, 2024న సాక్షి టీవీలో జరిగిన డిబేట్లో రాజకీయ విశ్లేషకులు కృష్ణంరాజు గారు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరావతి వేశ్యల రాజధాని అని వ్యాఖ్యానించడంతో తీవ్ర చర్చకు దారితీసింది. ఇది ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, అదే నిజమా అనే ప్రశ్నలు ప్రజల మనసులో మొదలయ్యాయి. స్వాగతం, ఇది PrajaGalam. ఇప్పటి వరకు ఎవ్వరు మాట్లాడని కోణంలో ఈరోజు మనం మాట్లాడబోతున్నాం అమరావతిపై వచ్చిన అభాసపూరిత వ్యాఖ్యల గురించి. ముందుగా సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలాగే కృష్ణంరాజు గారు ఏం మాట్లాడాడో చూద్దాం.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారంటే, ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి అక్కడ పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంటో హిందూలోనో వచ్చింది, కరెక్టే.
వీరి సేవల కోసం
కానీ బట్ మనం పద్దాక రిఫర్ చేస్తే అదేదో అసూయనో ఇంకోటనో కృష్ణరాజు గారికి ఇట్లా అని అట్లా అని వాళ్ళు సోషల్ మీడియాలో మీ మీద నీచంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది.
ఇక్కడ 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 వారు నీచంగా చేస్తారో చేసుకోవచ్చు, లేకపోతే చేయకపోతే చేయకపోవచ్చు, మనకు అనవసరం ఉండదు.
ముందుగా PrajaGalam తరపు నుంచి మా ప్రశ్నలు వినిపిస్తాం. రాజధాని ఉద్యమాన్ని ఇలా అవమానించే హక్కు మీకు ఎవరిచ్చారు? మహిళల గౌరవాన్ని కాలరాస్తూ మీ ఛానల్ నడిపించడమేనా? విమర్శించాలంటే వాస్తవాలతో చేయండి, దుర్భాషలతో కాదు. ఇది విమర్శ కాదు, ఇది అవమానం. ఇది మీడియా బాధ్యతలకు తలకిందులుగా నిలిచిన ఉదాహరణ. PrajaGalam వేదికగా మేము ప్రశ్నిస్తాం. ఇది వ్యక్తిగత అభిప్రాయమా, రాజకీయ కక్షతత్వమా? అమరావతి ప్రజలు ఎప్పుడూ ఉద్యమంలోనే ఉన్నారు. మహిళలు, రైతులు, యువత అన్ని వర్గాలు ఉన్నారు. అలాంటి ప్రాంతాన్ని వేశ్యల రాజధానిగా పిలవడం ఎంతో అవమానకరం. ఇది కేవలం మహిళను అవమానించడమే కాకుండా ఉద్యమాన్ని తక్కువ చేసే ప్రయత్నంగా ఉంది. ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియా అమరావతి మహిళలు, రైతులు తీవ్రంగా స్పందించారు. వారు ఏ విధంగా స్పందించారంటే శ్రీనివాసరావు గారి యొక్క ఫోటోను అలాగే కృష్ణంరాజు గారి ఫోటోలను చెప్పులతో కొడుతూ తమ అసహనాన్ని వ్యక్తం చేశారు. వివాదాలు ఎన్నో వస్తాయండి, కానీ ఆవేశంలో ఉన్న మాటలు ప్రజల గౌరవాన్ని అలాగే ఉద్యమాల విలువలను కించపరుస్తాయి.
PrajaGalam ఈ వేదికపై మేము రాజకీయాలను పక్కన పెట్టి నిష్పక్షపాతంగా నిజం కోసం నిలబడడమే మా ఉద్దేశం. అసలు అమరావతి ఉద్యమం అంటే ఏంటి? మనం చూస్తే 2019లో రాజధాని నిర్ణయంపై వ్యతిరేకతతో ప్రారంభమైన అమరావతి ఉద్యమం 800 రోజుల పైగా రైతులు, మహిళలు, యువత రోడ్లపై నిరసన చేసి వారి నిబద్ధతను చాటి చెప్పారు. మహిళలు ఇంటింటికి ఉద్యమాన్ని తీసుకుని వెళ్ళారు కదా. వీరిలో చాలామంది విద్యావంతులు కదా, ఆత్మగౌరవంతో నడిచే ప్రజలు కదా. అలాంటి వారిని వేశ్యలుగా అభివర్ణించడం దిగజారిన రాజకీయ వ్యాఖ్యలకు నిదర్శనం. అసలు మనం ప్రశ్నలోనికి వెళ్తే ఈ వ్యాఖ్య ఎందుకు వచ్చిందని మనం ప్రశ్నించుకోవాలి. ఈ వ్యాఖ్య చేయడం వలన ఎవరు లాభపడతారు అని ప్రశ్నించాలి. 3 రాజధానుల చట్టం నిలిచిపోయింది, ప్రజలు తిరగబడ్డారు కదా, అందుకే వైసీపీ 11 స్థానాలకు పరిమితమైంది కదా. దృష్టిని మళ్లించేందుకు ఈ మాటలే అస్త్రంగా వాడుతున్నారా? అమరావతిని రాజకీయ అస్త్రంగా ఉపయోగించుకుంటున్నటువంటి వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, రాష్ట్రం యొక్క రాజధాని అభివృద్ధి కోసం ఆలోచించాల్సింది పక్కన పెట్టి ఇలా రాజకీయంగా రైతులను, మహిళలను అగౌరవపరిచే మాటలు ఎందుకు? అమరావతి అంటే దేవతల రాజధాని అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పారు కదా. అది దేవతల రాజధాని అని కాకుండా వేశ్యల రాజధాని అని చెప్పడం ద్వారా ఆ ఉద్యమాన్ని అపహాస్యం చేయాలనుకుంటున్నారా? నైతికత, చట్టపరమైన చర్యలు తప్పవా? అంటే ఐపీసీ సెక్షన్ 499 ప్రకారము ఇది మాననింద. అలాగే సెక్షన్ 504 ప్రకారము ఉద్దేశపూర్వకంగా అవమానించే ప్రయత్నం. అలాగే మహిళా సంఘాలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు నమోదు చేశారు. మీ ఇంట్లో మహిళలు లేరా అని ప్రశ్నిస్తూ స్త్రీలు నడి రోడ్డు మీద నిరసనలు తెలుపుతున్నారు కదా. ఇంతటి వివాదానికి చర్చ తీసిన సాక్షి టీవీలోని డిబేట్పై సాక్షి టీవీ స్పందన ఏమిటి? తీవ్ర ప్రజా ఒత్తిడి తర్వాత సాక్షి టీవీ అధికారికంగా క్షమాపణ చెప్పింది. ఇది కేవలం కృష్ణంరాజు తప్పు కాదు, ఇది వాళ్లకు వేదిక ఇస్తున్న మీడియా సంస్థలది కూడా. విమర్శలను స్వాగతించాలి, కానీ అవమానాలను మాత్రం వ్యతిరేకించాలి. మీడియా స్వేచ్ఛ ఉన్నది విమర్శించడానికే, కానీ అవమానించడానికి కాదు. అందుకే ఈ వేదిక PrajaGalam. ఈ అంశంపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటి అవమానాలకు గలం విప్పే ప్రయత్నంలో మీరు మా వెంట ఉన్నారని లైక్, షేర్ చేయండి. ఇది ప్రజల గలం, గలమెత్తండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.